కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రయోజనాలు తాకట్టు పెట్టి ప్రజాధనాన్ని ఒకరిద్దరు బడా కాంట్రాక్టర్ల పాలు చేస్తుందని మాజీ ఎంపీ బీజేపీ నేత బూర నర్సయ్య గౌడ్ విమర్శించారు. ఎవరికి ప్రకటించిన బోనస్ ఓ బోగస్ అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను మానుకోవాలని డిమాండ్ చేస్తున్న బూర నర్సయ్య గౌడ్తో మా bureau chief Srinivas face to face.
నేత మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ మనతో ఉన్నారు. చెప్పండి సార్, ఇప్పుడు ప్రభుత్వము ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్కి ఇవ్వకుండా, అటు కొనుగోలు వడ్ల కొనుగోలు సవ్యంగా జరపకుండా ఈ నిధులన్నీ కొంతమంది కాంట్రాక్టర్లకి కట్టబెడుతున్నారు అంటున్నారు. ఎందుకు దాని ఆంతర్యం ఏంది?
నేను అనట్లేదు, విచారణ చేయమని చెప్తున్నాను.
ఎందుకు అదే ఆరోపిస్తున్నారు. దీని వెనుక ఏముండొచ్చు ఉద్దేశం ప్రభుత్వం?
నేను ఆరోపించట్లేదండి, నిజాలు చెప్తున్నా. ఆరోపణ ఏంటంటే ఒక ఎలిగేషన్.
ఓకే,
ఈరోజు 7,000 కోట్లు మనం కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఖజానాలో ఉండే, మీకు తెలుసు మాకు తెలుసు. అందులో 4-4.5 వేల కోట్లు ముగ్గురు నలుగురు కాంట్రాక్టర్కి ఇవ్వాల్సిన అంతర్యం ఏంటి? ఫీ రీయింబర్స్మెంట్ ఉంది, ఆరోగ్యశ్రీ బకాయిలు ఉన్నాయి, చిన్న చిన్న తెలంగాణ కాంట్రాక్టర్ బకాయిలు చాలా ఉన్నాయి. అవన్నీ వదిలిపెట్టి కేవలం 4,000 కోట్లు కేవలం కాంట్రాక్టర్లకే, ముగ్గురు నలుగురికే, అందులో హైకమాండ్ తెచ్చి చెప్పినటువంటి పేర్లకే ఇవ్వటం ప్రజల్ని మోసం చేయటం కాదా? ఈరోజు 15 లక్షల మంది ప్రైవేట్ కాలేజీలో చదువుతున్నారు, డిగ్రీ కానీ జూనియర్ కానీ. వాళ్ళని గోసపెట్టడం తప్పు కాదా? వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పింది మీరే కదా. ఈరోజు వడ్లకి ఇవ్వం, మళ్ళీ వచ్చే కారు ఇస్తాం, వచ్చే పండగ ఇస్తాం. మొదలు సన్నాయి నొక్కులు, మళ్ళీ తీవ్ర విమర్శ రాగానే వచ్చే పండగ ఇస్తాం, అంచెలంచెలుగా ఇస్తాం. మరి మీరు అంచెలంచెలుగానే ఉండండి ముఖ్యమంత్రిగా. ప్రభుత్వం అంచెలంచెలు ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఎక్కండి, అప్పటి వరకు వేరే వాళ్ళు కూర్చుంటారు.
ఏ ప్రభుత్వానికైనా విద్యా వైద్యం అనేది చాలా ముఖ్య అంశంగా ఉండాలి.
ముఖ్యం
కానీ ఎందుకు ఈ ప్రభుత్వం ఆ రంగాలను పట్టించుకోవట్లేదు? దీని పట్ల మీరు ఏమైనా కార్యాచరణ తీసుకుంటారా?
తీసుకుంటాం ఖచ్చితంగా. ఈరోజు నేను ఓపెన్ చెప్తున్నా, ఈరోజు తెలంగాణలో కానీ దేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క పథకం, ఆరోగ్య పథకం కానీ, ఎనీథింగ్, పోలియో వ్యాక్సిన్ నుంచి, ఇంద్రధనుష్ నుంచి, అమృత మన ఈ మాతా శిశు హాస్పిటల్స్ కాంచి ప్రతిదీ 60% సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ ఉంటాయి, కొన్ని 100% ఉంటాయి. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఎయిమ్స్ ఉన్నది, మీరు పోయి చూడండి, అది 30% కూడా కంప్లీట్ కాలే, ఇంకా కంప్లీట్ అయిపోతే ఈరోజు 10 రూపాయలకు 100 రోజు సంవత్సరం ఓపి, బయట 10 లక్షల ఆపరేషన్ అక్కడ 10 రూపాయలకు అయిపోతుంది.
చిన్న చిన్న కాంట్రాక్టులు చేసేవాళ్ళు జిహెచ్ఎంసీ పరిధిలో వాళ్ళు కూడా సమ్మెకు దిగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
అదే కదా,
ఇది ఈ పరిస్థితి ఎంత వరకు పోవచ్చు ఇంకా?
ఎంత దూరం అంటే ఇప్పుడు 10 కోట్లు, 5 కోట్లు, 60 లక్షలు, 50 లక్షలు వాడు ఎక్కడో మిత్తికి తెచ్చేసి పని చేసుకున్నాడండి. వాడిని వదిలిపెట్టి నువ్వు 1000 రూపాయలు, 1000 కోట్లు, 500 కోట్లకు అది కూడా ముగ్గురు నలుగురు ఇవ్వటం ఎంత సబబండి? అది వచ్చిన తెలంగాణ మొదటి నెలల్లోనే
అంటే వాళ్ళకు పెద్ద కాంట్రాక్టర్లకు విడతల వారీగా ఇచ్చే అవకాశం ఉన్నా కూడా ఆ పద్ధతి ఎందుకు పాటించట్లేదు?
కమిషను ఏం లేదు దేశంలో మన దురదృష్టం తెలంగాణ ఏంటంటే, నేను చెప్పనా, పోయిన 10 సంవత్సరాలు అంతకుముందుకు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు గదే పరిస్థితి. ఇక్కడ కాంగ్రెస్ ఉన్నా కూడా ఇక్కడంతా గోకి గోకి గీకి గీకి సెంటర్ పెట్టేది.
ఇది మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వము ఏ అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలో విద్యా వైద్యానికి వాటిని పక్కన పెట్టి కొంతమంది కాంట్రాక్టర్లకే ఖజానా అంతా దోచిపెట్టడం అనేది ప్రజలకు చాలా ఇబ్బందికరంగా మారింది. అలాగే వడ్ల కొనుగోలు విషయంలో బోనస్ అంశంలో కూడా మోసం చేస్తూ ఉంది. అలాగే ఇతర అంశాల్లో కూడా, అలాగే దశాబ్ది ఉత్సవాలు కూడా గతంలోనే జరిపినటువంటి దశాబ్ది ఉత్సవాలకు మళ్ళీ దుబారా చేసి దశాబ్ది ఉత్సవాలని ఒక తతంగాన్ని తెర మీద తెస్తున్న ఈ సీఎం ఏంటి, ఎటువైపు తీసుకెళ్ళబోతున్నారు రాష్ట్రాన్ని అనే విధంగా దీని విషయాలన్నిటి మీద అంటే ప్రభుత్వము తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధానాన్ని అంటే పక్కన పెట్టాలి, ఈ విధానాన్ని మార్చుకోవాలని కూడా బీజేపీ తరఫున మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్, బీజేపీ నేత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనం కనబడుతూ ఉంది. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో Srinivas, Siti Vision Hyderabad, over to studio.